పట్టుకోండి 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 పిచ్చిది పారిపోతుంది, పట్టుకోండి.
Hey, kick you man! What happened to me, idiot?
Prakash,
Are you Sirisha? Are you Sirisha? My God, what happened yaar? Hair ఏంటి, వైట్ సార్ ఏంటి, గెటప్ ఏంటి, what happened యార్?
అవన్నీ తర్వాత చెప్తాను, ముందు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు ప్లీజ్.
ఏయ్, ఎక్కడికి తీసుకెళ్ళేది? మర్యాదగా వస్తావా లాక్కెళ్ళమంటావా?
ఏయ్, who are you man?
Sir, me mental hospital staff sir. ఈ పిచ్చిది పారిపోతుంటేను.
What? నీకు మెంటలా?
నో, నో, నాకు పిచ్చి లేదు.
ఏయ్, వస్తావా రావా?
ఏయ్, wait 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 man, wait man. Sirisha, what is my name?
Vijay Prakash,
మనం ఎక్కడ పరిచయం అయ్యాం?
ఫారెన్లో
ఎస్, నేను నీకేమవుతాను?
ఫ్రెండ్.
ఇంత క్లియర్గా మాడుతుంటే మెంటలంటారా?
మీకు తెలియపోతే తెలియనట్టు ఉన్నాడు సార్, అంతేగాని.
చెప్పు, శిరీషకి మెంటలా కాదా? కమాన్. శిరీష్కి ఎవరు లేరు రమ్మంటారా? I will kick you like a from this. Go, go away, back బయట. Don't worry Sirisha, I will take care of you. Please come dear, please come on dear. దా కూర్చో. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు? డయానా క్వీన్లా ఉండేదానివి డయేరియా పేషెంట్లా తయారయ్యావు. అఫ్ కోర్స్ మదర్వైనా నీ గ్లామర్ తగ్గలేదనుకో. Come on Siri, take this.
No thanks.
Okay, it's all right. బాగా అలసిపోయినట్టున్నావు, పద బెడ్రూమ్కి రెస్ట్ తీసుకుందాం.
Prakash,
What happened yeah?
help చేస్తానని తీసుకొచ్చి నువ్వు చేసే పని ఇదేనా?
ఎవడో దారిని పోయే దానికి బిడ్డను కనిచ్చావు. నీ ఫ్రెండ్ని, క్లోజ్ ఫ్రెండ్ని ఆ మాత్రం బెడ్ పంచివ్వలేవా? Please come yeah, please Sirisha, please come.
Prakash, shut up!
దుర్మార్గుడా, దుష్టుడా, ఒంటరిగా ఆడపిల్ల మీద చేస్తావురా? నీకు అమ్మ లేరురా, అబ్బా చెల్లి లేరురా, పురుగులు పడిపోతావురా, నాశనం అయిపోతావురా, అదే పోతావురా, ఇదే పోతావురా. ఇది కాదే నీ క్యారెక్టర్. పెళ్లి కాకుండానే సంసారం చేసేది ఎవరో తెలుసా? బ్రోతల్స్. పెళ్లి కాకుండానే తల్లి ఏదోరో తెలుసా? Brothels. You are just number 1 rating brothel. Sirisha, please open.
Prakash,
Please please
Prakash please.
Sirisha, చాలా టెన్షన్ పెడుతున్నావు శిరీష, నువ్వు టెన్షన్ పడుతున్నావు శిరీష.
రావద్దు, వద్దు ప్రకాష్,
శిరీష, నీ తెలియదు శిరీష, నాలో చాలా విషయం ఉంది శిరీష.
వద్దు ప్రకాష్, వద్దు ప్రకాష్, వద్దు, వద్దు.
I love you Sirisha. చాలా హ్యాపీగా ఉంటుంది యార్. I love you Sirisha. నా మాట విను శిరీష, చాలా బాగుంటుంది శిరీష, ప్లీజ్.
సార్, ఈవిడ అన్నయ్యల దగ్గరికి వెళ్ళొచ్చాను. ఈవిడికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు సార్.
దీనికోసం మనిషి అన్నవాడు ఎవడూ రాడు, కానీ కేసు రిజిస్టర్ చేసి కోర్టు తీసుకుపోదండి.
ప్రకాష్ నువ్వే చంపావా? సైగలు మూగ భాషలు ఇక్కడ కుదరవు, నోటితోనే చెప్పాలి.
నేనే చంపాను.
ఎందుకు చంపావు?
చంపానని ఒప్పుకున్నాను కదా, ఏదో సెక్షన్ కింద నన్ను చంపేయండి.
ముద్దాయే శిక్ష విధించుకుంటే ఇక్కడ మేమెందుకు? సెక్షన్లు శిక్షలు నువ్వు గుర్తు చేయాల్సిన పని లేదు. అసలు నువ్వేం చేసావో చెప్పు.
ఫారెన్లో నా ఫ్రెండ్ని చంపేశాను, ఇక్కడ ప్రకాష్ని చంపేశాను, భారతీయ సంస్కృతిని చంపేశాను, గౌరవ మర్యాదల్ని చంపేశాను, ఆఖరికి నా బిడ్డను కూడా చంపబోయాను. నన్ను చంపేయండి, నేను బ్రతకూడదు, బ్రతకడానికి నాకు అర్హత లేదు. అందరికీ ఒక పాఠంగా, నాకు గుణపాఠంగా నన్ను ఉరికంబం ఎక్కించండి.
చంపడానికి చావడానికి వెనకాడని నీలాంటి వాళ్ళు సమాజానికే ప్రమాదకరం. అన్నల్ని, వదిల్ని, ఫ్రెండ్స్ని, వర్కర్స్ని లెక్క చేయని నువ్వు చివరి కోర్టును కూడా పట్టించుకోవడం లేదు. నేరం ఒప్పుకుంటే శిక్ష తగ్గిస్తాం అనుకోవద్దు. సాక్ష్యాధారాల్ని, వాంగ్మూలాల్ని పరిశీలించి తగిన తీర్పు ఇవ్వడానికి కోర్టు 20వ తారీఖు వాయిదా వేస్తున్నాను. నేను జడ్జ్మెంట్ వాయిదా వేస్తున్నట్టు మీరు జర్నీని అర్జెంట్ చేస్తున్నారా? ఎంతైనా జడ్జ్ భర్త అనిపించారు. మీరు పాఠాలు నేర్పించకపోతే పిల్లలేం ఫెయిల్ అయిపోరు. ఈసారి వారం రోజు సెలవు పెట్టండి. ఓకే,
అమ్మా, మీకోసం ఎవరు వచ్చారు.
బాయ్.
నమస్కారం అండి. నా పేరు సాంబశివరావు అండి.
నువ్వు శిరీష తాలూకు మనిషివి కదూ?
అవునండి.
సారీ, నేను ఇంట్లో కోర్టు విషయాలు మాట్లాడను.
నేను అందుకు రాలేదండి, కొన్ని సొంత విషయాలు మాట్లాడుకుందామని.
సొంత విషయాలా?
హాయ్, కొంచెం పర్సనల్ అండి.
చెప్పండి.
అది మన ఇద్దరి మధ్య ఉండాల్సిన పర్సనల్ అండి.
మీరు కాసేపు బయట ఉండండి.
చాలా సీక్రెట్ కదండి, అందుకే తలిపేశా.
చెప్పు.
మీ వారు ఢిల్లీలో ఉంటారంట కదండి?
అవును.
అక్కడ మీ వారు రీడరో లీడరో అంట కదండి?
University reader.
15 రోజులకోసారి వచ్చి వెళ్తుంటారంట కదండి?
ఇవన్నీ నీకెలా తెలుసు?
కావాల్సిన వాళ్ళ గురించి ఆ మాత్రం తెలుసుకోలేమంటండి. అమావాస్యకోసారి వచ్చే మీ ఆయన కోసం మీ అందాన్ని అడవి కాసిన పెళ్లి చేసుకుంటారా? ఆ రోజు కోర్టులో మిమ్మల్ని చూడగానే నా వయసు జిగేలు మంది. మీ ఆయన ఉండరని తెలిసి నా మనసు జాలిపడింది. తేగలాగా మంచి నాజుగ్గా ఉన్నారు. ఎందుకిలా మీ అందాన్ని మగ్గబెట్టుకుంటారు? ఓ పని చేయండి, మీరు నన్నన్న ఉంచుకోండి, లేకపోతే నేను మిమ్మల్ని ఉంచుకుంటాను.
రాస్కెల్, నన్నెవరు అనుకుంటున్నావురా?
రంభను తలదన్నే మేనకే మీ కాలు మొక్కి అందగత్తి అనుకుంటున్నాను.
మిస్టర్ సాంబశివరావు.
ఆయ్, పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి.
What madam, ఏం జరిగింది?
అతను చాలా ఇండిసెంట్ గా ప్రవర్తించాడు.
అసలు వీడిని లోపల ఎందుకు రానిచ్చారు మేడం?
ముందు అతను హాస్పిటల్కి తీసుకెళ్ళండి ప్లీజ్.
Constables, call ambulance.
ఆగండి.
భయపడకండమ్మా, మీరు నాకు తల్లి లాంటి వారు. ఇదంతా నేను కావాలని చేయలేదు. శిరీష్ నిర్దోషని చెప్పడానికే చేశాను. అవునమ్మా, శిరీష్ అమాయకురాలు. నా శిరీష్గా అనుకోలేకపోయినా ఆర్తనం ఉంది. మమకారాన్ని అర్థం చేసుకోలేకపోయినా మానానికి విలువిస్తుంది. రాష్ట్రం కాని రాష్ట్రం వెళ్ళొస్తేనే స్టైల్ పెరిగే ఈ రోజుల్లో 20 సంవత్సరాలు ఫారిన్లో ఉండొచ్చిన శిరీష్కి ఇతరుల్ని డామినేట్ చేయాలనే తప్ప వేరే ఆలోచన లేని పిచ్చిది. మీరు ఒక జడ్జి అయ్యుండి కూడా ముందు వెనక ఆలోచించకుండా రేపు చేయబోయి నన్ను కత్తితో పొడిచారు. ఎందుకు? ఆడదానికి ఇష్టం లేకపోతే స్వయానా మన్మధుడే దిగొచ్చినా అంగీకరించదమ్మా. నా శిరీష శీలం లేని ఆడదైతే ఆ రోజు వాడిని ఎందుకు చంపేది? హాయిగా వాడితోనే డేటింగ్ పెట్టుకునేది. మొగుడితో తప్ప పరాయి మగాడితో ఊహించుకోలేని ఆడతను ఉన్న ఏ ఆడదైనా ఆ పరిస్థితుల్లో ఉంటే ఈరోజు మీలాగే ఆ రోజు శిరీష్ లాగా చేస్తుంది. ఎంత పచ్చి వ్యభిచారైనా ఇష్టం లేని మగాడి చేయి పడితేనే చేదరిస్తుంది. నా శిరీష్ సిగ్గు తెలియంది కానీ శీలం లేనిది కాదమ్మా. తను నా తమ్ముణ్ణి ఏ డేటింగ్ పేరుతో మోసం చేసిందో అదేవిధంగా మోసం చేసి తనలో మార్పు రావాలని నాటకం ఆడాను.
అవును మేడం, శిరీష్లో మార్పు తేవాలనే నేను సాంబశివరావు కలిసి ఈ నాటకం ఆడాం. ఆమెలో మార్పు సాధించాం. కానీ లాస్ట్ మూమెంట్లో మర్డర్ కేసులో ఇరుక్కుంది. మీరు శిరీషకు కఠిన శిక్ష వేయబోతున్నారని తెలిసి అతను ఈ రేప్ ప్లాన్ గురించి నాతో చెప్పాడు.
మీకు తెలియంది కాదు, కానీ చెప్తున్నాను. రేపుకు ఉరిశిక్ష వేయాలని చట్టాల మార్పు కోసం ప్రయత్నాలు జరుగుతున్న ఈ రోజుల్లో రేపిస్ట్ని చంపటం కనీసం చిన్న నేరం కూడా కాదని నా నమ్మకం. దయచేసి నా శిరీష్ని కాపాడండి, నా శిరీష్ని కాపాడు.
మనల్ని కుట్టినా కుట్టకపోయినా చీవని తేలిని పావుని చంపేస్తున్నాం, మనకు హాని కలగకూడదని. శిరీష తన మానానికి హాని వాటిల్లిందని ఒక చీడ పురిగిని చంపింది. ఒక పథకం ప్రకారం ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం చంపలేదు కాబట్టి ఆ క్షణానికి ముందు హతుడు ప్రకాష్కి ముద్దాయి శిరీషకి పగలు ప్రతీకారాలు లేదు కాబట్టి, ఆమె ఇంటెన్షనల్గా అతన్ని గాయపరచలేదు కాబట్టి ఈ కేసుని కొట్టివేస్తున్నాను.
100 మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషి కూడా శిక్ష అనుభవించకూడదు. న్యాయమూర్తి కోర్టు ద్వారానే కాదు, ఎలా తెలిసినా సాక్ష్యాలు స్వీకరించాలి. తనిస్తున్న ఏ తీర్పైనా పూర్తి నమ్మకంతో ఇవ్వాలి. ఈ మూడు సూత్రాలు ఆడదానికి మూడు ముళ్ళ మంగళసూత్రంలా న్యాయమూర్తికి పవిత్రమైనవి. ఈ సూత్రాలపై నమ్మకంతోనే ఈ తీర్పు చెప్తున్నాను. సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట శిరీష తన నేరాల్ని అంగీకరించిన నిర్దోషిగా ఆమెను విడుదల చేస్తున్నాను.
మన సాంప్రదాయాల సంస్కృతుల వాల్యూ తెలుసుకున్నాను. నేను మారిపోయానండి. నన్ను క్షమించండి ప్లీజ్.
ఇంతకాలం మేం ప్రయత్నించింది నీలో ఈ మార్పు కోసమే కాని నీ చావు కోసం కాదమ్మా. నువ్వు చిన్నప్పటి నుంచి విదేశాల్లో పెరిగావు కాబట్టి అక్కడ యువతీ యువకుల్లో ఉన్న డేటింగ్ అనే పద్ధతిని ఇక్కడ కూడా అవలంబించాలని చూశావు. కానీ ఈ పవిత్ర భారతదేశంలో వివిధ రకాల మతాలు, కులాలు, భాషలు ఉన్నా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం కట్టుబాట్లున్నాయి. ఆ కట్టుబాట్లకు అనుగుణంగా మసులుకోబట్టే మేమందరం ఎంతో ఆనందంగా కలిసిమెలిసి బ్రతుకుతున్నాం. కానీ వాటిని నువ్వు అగౌరవపరిచావు, హేళన చేశావు, ఈ దేశాన్ని, ఈ మనుషుల్ని అర్థం చేసుకోలేకపోయావు. అటువంటి నీకు మన గొప్పతనం చెప్పాలని, నీలోని మంచి మనిషిని బయటకు తీసుకురావాలని మేము ఈ నాటకం ఆడాం.
మా నమ్మకం వమ్ము కాలేదు. భారతీయ సంస్కృతి సాంప్రదాయం గల అమ్మాయే మా ఇంటి కోడలుగా రావాలనుకున్నాం. అలాగే నువ్వు మా ఇంటి కోడలు అవుతున్నావు.
నిజంగానా?